ఇప్పుడు మేమున్న ఏరియాలో పొద్దుగాల పొద్దుగాలనే లేచి ఐదింటికి అట్లా లేవడము, కిచెన్లోకి వెళ్ళి వంట చేయడము, అంటే వంట చేయడమే కాదు అసలు first first of all bed పై నుంచి లేవడం అంటేనే అసలు నిజంగా చాలా గ్రేట్ అంటే గ్రేట్ అనమాట. అంటే చలి అంత విపరీతంగా ఉంటుందండి, చాలా అంటే చాలా అసలు లేవలేమన్నమాట. చూస్తున్నారా నా గొంతు కూడా అసలు ఎంత ట్రై చేస్తున్నానో. నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను, వామ్ తింటున్నాను, అన్నీ ట్రై చేస్తున్నాను యూట్యూబ్లో చూసి చిన్న చిన్న చిట్కాలని. ఏది ఏది ట్రై చేసినా సరే అస్సలు నా గొంతు అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. దేవుడి దయ వల్ల ఈసారి అయితే ఫీవర్ అనేది కొంచెం తొందరగానే తగ్గింది. అంటే నేను ఎప్పుడైనా ఏం చేస్తానంటే ఓవర్ యాక్షన్కి పోయి ఫీవర్ వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకోవడము, లేకపోతే ఎంఐ రూమ్కి వెళ్ళడం అట్లా చేస్తాను. కాకపోతే ఈసారి ఏంటి అంటే వచ్చిన రోజే నాకు అనిపిస్తుంది అని తెలియగానే ట్యాబ్లెట్స్ అయితే నేను స్టార్ట్ చేశాను. అందుకని త్రీ డేస్లో ఫోర్ డేస్లో నా ఫీవర్ అయితే తగ్గిపోయిందనమాట. కాకపోతే గొంతు మాత్రం అస్సలు సెట్ అవ్వట్లేదు. పెద్ద మనసు చేసుకొని మీరైతే ఎలా ఉన్నా సరే స్వీకరిస్తారని నేను అనుకుంటున్నాను. దీనివల్లనే నాకు అంటే ఇంకా దబ్ దగ్గు జలుబు అనేది తగ్గలేదనమాట. ఇక్కడ ఉన్న ఈ వాతావరణంకి ఇంకా నాకు టైం పడుతుంది కోలుకోవడానికి, అందుకే వాయిస్ ఇలా వస్తుంది. సో మీరైతే ఏమంటారు, ఎలా ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా ఇవాళ అయితే నేను ఇడ్లీ విత్ సాంబార్ చేస్తున్నాను అనమాట. రొటీన్గా ఇంకా పల్లి చట్నీతో చేస్తాను నేనైతే. టమాటో చట్నీ నాకెందుకో అంతగా సెట్ అవ్వదు అనమాట. నార్మల్గా రైస్లోకి అయితే చేస్తాను, కానీ ఇట్లా మన హోటల్ స్టైల్లో నేను చాలాసార్లు ట్రై చేశాను, కానీ నాకు అస్సలు అంటే అస్సలు <clears throat> రాదనమాట. అందుకనేసి ఇంకా సాంబార్ అయితే బాగుంటుంది కదా, ఇంకా రైస్లోకి ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా చేయాల్సిన అవసరం ఉండదు, ఒకేసారి చేసేసుకోవచ్చు అని. నీకు నేను ఇది ముందు వీడియో కంటిన్యూషన్ అనమాట. ముందు రోజు అయితే నేను చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ ఈ పనే స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక పక్కన కుక్కర్లో పప్పు పెట్టేసుకొని, ఇంకో పక్కన ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని, ఇంకా తర్వాత సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకో పక్కన చూస్తున్నారు కదా ఇడ్లీ మేకర్లో చక్కగా ఇడ్లీ అయితే పెట్టేసుకొని అదొక పక్కన పెట్టేశాను. ఈలోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోయి సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సాంబార్ పౌడర్ని నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట, ఇక్కడ దొరకవు అనేసి. ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ ఎందుకు ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా, అందుకని ఇంటి దగ్గర నుంచి పట్టుకొచ్చాను అనమాట. సో ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబార్ అనమాట. ఇంకా మీరేం చేసుకున్నారు మీ బ్రేక్ఫాస్ట్లో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Video నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోదు.